Hi friends, welcome to Swathi Fashion Tailors. మనం ఈరోజు బ్లౌజ్ అండి, ఫుల్ బాడీ మెజర్మెంట్స్ తోటి 42 size blouse cutting అయితే నేను చెప్తున్నాను. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను, కటింగ్ చేస్తున్నానో మీకు అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్ అయితే ఒక లైన్ అయితే గీసుకొని కింద ఉన్న ఎక్స్ట్రాలని నీట్గా కటింగ్ అయితే చేసేసుకున్నాను. వీడియో అయితే పోస్ట్ చేసి 1 వీక్ దాకా అయిపోయింది ఫ్రెండ్స్. ఈసారి మళ్ళీ వీడియో పెట్టడానికి నాకు లేట్ అయితే అయిపోయింది, కుదరలేదు పెట్టడానికి. సో ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు పెట్టే వీడియో అయితే ఫుల్ బ్లౌజ్ మెజర్మెంటు. మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పటికీ కూడా ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకొని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా 42 సైజు. చూడండి, ఫస్ట్ మనం బ్లౌజ్ ఇలా పరుచుకొని చెస్ట్ అనేది ఇలా మెజర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నాకు 21 వచ్చింది. 21 అంటే డబుల్ తీసుకుంటే దీన్ని 42 అనమాట. ఇది 42 సైజు బ్లౌజ్. సో మనకి ఇది ఈ విధంగా చెస్ట్ అనేది మెజర్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా, మనకి ఏ బ్లౌజ్ అయినా ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఈ విధంగా మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. చూడండి, మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ని ఈ విధంగా మెజర్ చేసుకుంటే మనకి చెస్ట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ వైపు ఇది వచ్చేసి ఉక్సుల వైపు అనమాట. ఫ్రంట్ కూడా మీకు చెస్ట్ అనేది నేను ఇలా మెజర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సారీ ఫ్రెండ్స్, ఇది కాజాల వైపు. చూడండి, మనకి 10.5 ఉంది. అంటే బ్యాక్ అలాగే ఫ్రంట్ అనేది కరెక్ట్గా ఉందన్నమాట. ఈ విధంగా మనం మెజర్మెంట్స్ అనేవి మెజర్ చేసుకొని ఆది బ్లౌజ్ బేస్ చేసుకొని మనం కటింగ్ అనేది చేద్దాం. ఇది వచ్చేసి నడుము అనమాట. ఇక్కడ కాజా పట్టి లీవ్ చేసి నేను అనేది నడుము మెజర్ చేస్తున్నాను. చూడండి, నడుము సైజు కూడా ఈ విధంగా మనం మెజర్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి ఇప్పుడు నడుము వచ్చేసి నాకు 36 వచ్చిందనమాట. 36ని 4 ఫోల్డింగ్స్ చేసుకొని నడుము అనేది మనం మెజర్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ పొడవు అనేది బ్యాక్ డాట్ దగ్గర ఇలాగ పట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి, వెనక బ్యాక్ డాట్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని పైన భుజం దగ్గర నుంచి కింద డాట్ వరకు పట్టుకుంటే నాకైతే 14.5 అయితే వచ్చింది ఫ్రెండ్స్ బ్లౌజ్ పొడవు. దానికి 1 ఇంచ్ మనం యాడ్ చేసుకొని 15.5 అయితే పెట్టుకోవాలి. నడుము వచ్చేసి 36 అనమాట. అలాగే చెస్ట్ వచ్చేసి 42. ఈ మెజర్మెంట్స్తో మన బ్లౌజ్ కటింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూద్దాం. చూడండి, నేనైతే మొత్తం 15.5 అయితే పొడవు పెట్టుకుంటున్నాను. ఒక 1 ఇంచ్ వచ్చి ఖర్చు కోసం అనమాట.
చూడండి, నేను బ్లౌజ్ పొడవు అనేది ఇలా మెజర్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ పొడవు మనం కొలుచుకున్నప్పుడు 14.5 వచ్చింది. ఒక 1 ఇంచ్ వచ్చేసి పైన కింద హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం నేను ఇలా మెజర్ చేసుకుంటున్నాను. మీకు నా వాయిస్ అనేది క్లారిటీ లేకపోతే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను ఇంకోసారి నీట్గా పర్ఫెక్ట్గా మీకు అర్థమయ్యేలా నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వాయిస్ కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకే మీకు క్లారిటీ అనేది మిస్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూడండి, చంక డౌన్ కూడా నేను 6 తీసుకున్నాను. ఇది వచ్చేసి 42 size బ్లౌజ్ కాబట్టి ఈ సైజు వాళ్ళకి 6 తీసుకుంటే సరిపోతుంది మ్యాక్సిమం. ఎలాగా కరెక్ట్గా 6 తీసుకుంటే సరిపోతుందని అయితే చెప్పట్లేదు ఫ్రెండ్స్. మనకి చంక ఆమ్ రౌండ్ ఎంత ఉందో అది బేస్ చేసుకొని చంక డౌన్ అనేది కొంచెం ఎక్కువ తక్కువలు అనేవి వస్తూ ఉంటాయి. అది ఎలా తీసుకోవాలో మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ 1.5 అయితే నేను చంక ఆమ్ రౌండ్కి తీసుకొని, అలాగే చెస్ట్ వచ్చేసి మనకి 10.5, 10.5కి ఇలా మార్క్ చేసుకున్నాను. 21 4 ఫోల్డింగ్ అనమాట. 42ని 4 ఫోల్డింగ్ చేసుకుంటే 10.5 వచ్చింది. అది ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలానే పెట్టుకోవాలి మనం. చూడండి, ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. మనం ఇప్పుడు మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే చంక ఆమ్ రౌండ్ అనమాట. మనకి ఆది బ్లౌజ్లో చంక ఆమ్ రౌండ్ ఎంత వచ్చిందో ఒకసారి మెజర్ చేసుకుంటే దాన్ని బేస్ చేసుకొని మనకు చంక ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను. అలాగే నడుము కూడా 36 కదా. చూడండి, 36 దగ్గర నుంచి నేను ఇట్లా టేబుని డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని మొత్తం 4 ఫోల్డింగ్ అయితే చేసుకుంటే ఇప్పుడు మనకి చూడండి నాలుగో వంతు 36లో నాలుగో వంతు అనేది నేను ఇక్కడ 9 ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్, అలాగే బ్యాక్ డాట్ కోసం 1 ఇంచ్ అనమాట. మొత్తం ఒక 3 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది మనకి ఇలా వస్తుందన్నమాట, ఖర్చు స్టిచ్ అనేది. సో ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ అనేది మెజర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి వెనక వీప్ అనమాట. చూడండి, మనకి నెక్ డీప్ కింద వీప్ ఎంత ఉందో కరెక్ట్గా సెంటర్కి అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి చూడండి ఇట్లా సెంటర్ ఫోల్డ్ చేసుకుంటే ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. మనకి వాళ్ళ ఆది బ్లౌజుల నెక్ ఎంత ఉందో డీపు అంతే విధంగా తీసుకుంటున్నాను నేను. ఎక్కడ ఎక్కువ తక్కువలు అనేవి లేవు ఫ్రెండ్స్. ఆది బ్లౌజు కొన్ని కొన్ని ఆది బ్లౌజ్లో నుంచి తీసుకోవాలి. అలాగే బాడీ మెజర్మెంట్స్, టేప్ మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలనేది మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడైతే నేను సేమ్ మనకు బ్యాక్ నెక్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ అయితే చేసుకున్నాను. అలాగే మన షోల్డర్ అనమాట. నేనైతే షోల్డర్ ఇక్కడ 6 తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, షోల్డర్ మొత్తం టోటల్ షోల్డర్ వచ్చి 6 తీసుకున్నాను. 6లో నుంచి చూడండి నెక్ వచ్చేసి ఒక 2.5 నెక్ అయితే తీసుకున్నాను. అంటే షోల్డర్స్ అనేది జారే కంప్లైంట్ అయితే ఉంది ఈ బ్లౌజ్కి, అందుకని చెప్పేసి నేను 2.5 షోల్డర్ అనేది తీసుకుంటున్నాను. అంటే పావు తక్కువ 3 అనమాట. పావు తక్కువ 3కైతే నేను నెక్ అనేది తీసుకున్నాను. ఈ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి 3 తీసుకోవచ్చు, కానీ వీళ్ళ నెక్ అనేది బ్రాడ్ ఉంది, షోల్డర్స్ అనేది జారిపోతున్నాయని కంప్లైంట్ ఉంది కాబట్టి నేను వచ్చేసి 2.75 అనేది తీసుకొని ఇలా బాక్స్ అనేది తీసుకున్నాను. కింద అనేది 3 తీసుకున్నాను అనమాట. నెక్ డీప్ అనేది 3 తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ఒక 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని మనకి నెక్ రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకుంటే చాలా నీట్గా అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కొంచెం బ్రాడ్ వచ్చేలాగా, అలాగే నెక్ దగ్గర వచ్చేసి ఎక్కువ వెడల్పు అనేది నేను తీసుకోలేదు. 2.75 అనేది మనకి స్టిచ్తో పాటు 2.5 నెక్ వెడల్పు, అలాగే ఒక పావు ఇంచు ఖర్చు కోసం మొత్తం 2.75 వచ్చేలాగా తీసుకున్నాను. ఇప్పుడు మన ఆది బ్లౌజ్లోంచి మెడ ఏ విధంగా ఉందో అదే విధంగా ఒకసారి ఇలా మెజర్ చేసుకొని చూసుకుంటే చూడండి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మనం చూసుకోవాలన్నమాట, మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చే చంక ఆమ్ రౌండ్ అనేది మనం మెయిన్ చూసుకోవాల్సినవి చంక ఆమ్ రౌండ్. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ అనేది చూపిస్తాను మీకు. బ్లౌజ్లో నుంచి ఆమ్ రౌండ్ ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ మనం ఇలా టేప్తో మెజర్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, 9 ఉంది చంక ఆమ్ రౌండ్ అనేది 9 ఉందన్నమాట. ఇక్కడ ఖర్చు కోసం ఇలా లీవ్ చేసి ఇక్కడ నుంచి మనం ఇలా మార్క్ చేసుకుని ఇలా మెజర్ చేసుకుంటాం. కానీ ఈ విధంగా అనేది మార్కింగ్ చేసుకోకూడదు. ఏ విధంగా మనం తీసుకోవాలనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మనకి ఆది బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్ చేసింది కాబట్టి ఒక పావు ఇంచు డిఫరెన్స్ వస్తుంది. దానికి దీనికి ఒక పావు ఇంచు డిఫరెన్స్ అయితే వస్తుంది. అది ఎలా అనేది మీకు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి పట్టుకుంటే మనకి 8.5కి చంక రౌండ్ మ్యాచ్ అవ్వాలి. అంటే ఒక పావు ఇంచు ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి. చూడండి, 8.5కి ఇక్కడికి మ్యాచ్ అవ్వాలి, సరిపోయింది 8.5కి. ఇలా వస్తే కరెక్ట్ సరిపోతుంది. ఇలా కాకుండా చూడండి, ఖర్చుతో కూడా పట్టుకుంటే మొత్తం 9 వస్తుంది. ఖర్చుతో పట్టుకుంటే 9 వస్తుంది. ఖర్చు లీవ్ చేస్తే 8.5 వస్తుంది. ఇలా రావాలి మనకి. చాలామంది అయితే ఖర్చు లీవ్ చేసి అప్పుడు మెజర్ చేసుకుంటారు ఫ్రెండ్స్. కరెక్ట్గా మనకి ఆది బ్లౌజులు ఎలా అంత వస్తుందో అంతే చూసుకుంటారు. అలా కాకుండా మీకు అర్థం అవడం కోసం నేను చెప్తున్నాను. కింద మార్జిన్ ఇంకొక లైన్ అయితే గీసాను చూడండి, అది వచ్చి ఖర్చు కోసం అనమాట. చూడండి, ఇక్కడి నుంచి కొలుచుకున్నప్పుడు మనకి ఇక్కడికి 9 వచ్చింది. చూడండి, ఆది బ్లౌజ్లో మనం స్టిచ్ చేసినప్పుడు ఈ కుట్టు అనేది స్టిచ్ చేసిన తర్వాత వచ్చింది. ఇది మొత్తం 9 ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 9 ఉంది. సో అందుకని చెప్పేసి మనం టేపుతో కొలుచుకునేటప్పుడు టేపు కూడా ఈ విధంగా మెజర్ చేసుకొని చూసుకోవాలి. ఎలాగా, ఆల్రెడీ ఖర్చు కోసం ఇంకొక లైన్ అయితే గీసాను కదా, చూడండి ఇది ఖర్చు అనమాట. మీకు చూపించడం కోసం ఇట్లా ఓపెన్ చేశాను. ఇది ఖర్చు. ఖర్చు మనం మెజర్ చేసుకున్నప్పుడు ఎంత వస్తుంది, 9.5 వస్తుంది ఈ బ్లౌజ్కి ఖర్చు యాడ్ చేసుకుంటే. వితౌట్ ఖర్చు అయితే 8 అన్నమాట, 9 అనమాట. చూడండి ఇదిగో ఇప్పుడు ఖర్చు దగ్గర నుంచి మనం మెజర్ చేసుకుంటే ఖచ్చితంగా కుట్టు ఎక్కడుందో అక్కడ మెజర్ చేసుకుంటుంటే 9 వచ్చిందనమాట. అలాగే ఖర్చు కలుపుకుంటే 9.5 వస్తుంది. సో ఈ కన్ఫ్యూజ్ అనేది మనకి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్. సో ఈ కన్ఫ్యూజ్లన్నీ మీకు లేకుండా నేను ఒక సింపుల్ మెథడ్ అనేది చెప్తాను ఫ్రెండ్స్. నేను జస్ట్ ఇలా కొలుచుకుంటున్నాను మీకు చూపించడం కోసం. సింపుల్ మెథడ్లో ఏ విధంగా నేను చంక ఆమ్ రౌండ్ అనేది తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఖర్చు కోసం ఇంకొక లైన్ గీసుకోండి. ఎప్పుడైనా సరే 2 లైన్స్ అనేవి గీసుకోండి. ఇప్పుడు కింద ఖర్చు అనేది వదిలేసి మనం కొలుచుకుంటే సరిపోతుంది అనమాట. ఖర్చుతో కూడా కొలుచుకుంటే నాకు ఇక్కడికి 9 వచ్చింది. ఇప్పుడు ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి ఇలా మెజర్ చేసుకుంటే మనకు కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట 9. సో ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ చంక ఆమ్ రౌండ్ అనేది మెజర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చంక దగ్గర పట్టేసినట్టు ముడతలు రాకుండా నీట్గా రావాలి పర్ఫెక్ట్గా అంటే ఎప్పుడైనా సరే చంక ఆమ్ రౌండ్కి ఇలా 2 లైన్స్ అనేవి గీసుకోండి. ఒకటి ఖర్చు కోసం, ఒకటి మెయిన్ స్టిచ్ కోసం అనమాట. ఫస్ట్ లైన్ వదిలేసి ఖర్చు కోసం కింద నుంచి మనం మెజర్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ మెథడ్. ఈ విధంగా ఫాలో అవ్వండి ఎవరైనా సరే. మనకి ఆది బ్లౌజ్లో ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంటాం కాబట్టి మన చంక ఆమ్ రౌండ్ 9 వచ్చింది కాబట్టి మనకి రెండవ లైన్ ఉంది కదా, ఫస్ట్ లైన్ వదిలేయండి, ఖర్చు లైను. స్టిచ్ లైన్ ఉంది కదా, కరెక్ట్గా మనం ఎక్కడికి స్టిచ్ చేసుకుంటామో ఆ లైన్ దగ్గర నుంచి కొలుచుకుంటే మనకు కరెక్ట్గా సరిపోవాలన్నమాట. ఆ విధంగా మనం మెజర్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ టిప్ మీకు నచ్చితే ఫాలో అవ్వండి. నేను ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తాను ఎప్పుడైనా సరే. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఫస్ట్ లైన్ అనేది మనం ఖర్చు కోసం వదిలేసి రెండో లైన్ దగ్గర కరెక్ట్గా మనకు చంక ఆమ్ రౌండ్ ఎంత వచ్చిందో అంత వచ్చేలాగా నీట్గా మెజర్ చేసుకుంటే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను కటింగ్ చేసేది ఖర్చుతో అనమాట. ఇంకొక లైన్ ఉంది కదా మనకి నేను గీసింది, అది వితౌట్ ఖర్చు. ఇక్కడికి మనకి డాట్ దగ్గరికి కరెక్ట్గా స్టిచ్ వస్తుంది. సో ఇది బ్యాక్ డాట్.
ఇక్కడ నుంచి ఒక 4 ఇంచెస్కి బ్యాక్ డాట్ పొడవు అనేది మనకి ఇక్కడికి ఇలా పడుతుంది అనమాట. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది మనకి ఇలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా మన బ్యాక్ పార్ట్ అనేది మనం రెడీ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ కోసం ఇలా 4 ఫోల్డింగ్ అయితే వేశాను. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలో ఇంకొక వీడియోలో నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. నాకు వాయిస్ కొంచెం బాగాలేదు ఫ్రెండ్స్, అందుకే కొంచెం క్లారిటీ మిస్ అయింది అనుకుంటున్నాను.
రాసేసా.
చూడండి, ఇది ఖర్చు కోసం మనకి హెమ్మింగ్ పట్టీ కోసం, ఇది వితౌట్ లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఒక 2 ఇంచెస్ మనం హెమ్మింగ్ కోసం వదిలేసుకోవాలి. నీట్గా ఎక్స్ట్రా అనేవి నీట్గా ఇలా కటింగ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అనేది సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. చూడండి, ముందు బ్లౌజ్ అనేది బ్లౌజ్ హ్యాండ్ని ఆది బ్లౌజ్ని ఇలా పరుచుకుంటే మనకి బ్లౌజ్ పొడవు, అలాగే ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి. అలాగే చూడండి, చంక దగ్గర కూడా చంక ఆమ్రౌండ్ దగ్గర 2 లైన్స్ అనేవి గీసాను, ఒకటి ఖర్చు కోసం, ఒకటి మెయిన్ స్టిచ్ కోసం. చూడండి, దీన్ని ఒక్కసారి స్కేల్ తోటి ఇలా గీసుకొని చంక డౌన్ ఎంత ఉందనేది ఒకసారి మెజర్ చేసుకోండి ఫ్రెండ్స్. అదిగో 3.5, ఈ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి 3.5 అంటే సరిపోతుంది. చూడండి, మనకి మెయిన్ స్టిచ్ దగ్గర నుంచి కిందకి 9 ఉండాలి. చంక ఆమ్రౌండ్ 9 ఉంది కదా, అలాగే 9 దగ్గర మార్కింగ్ చేసుకుంటే మనకి ఇక్కడ చంక దగ్గర సైడ్ జాయింట్స్ అయితే పడతాయి. అవి ఎలా వేయాలి అనేది నేను స్టిచ్చింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ మార్క్ చేసుకొని, సో ఇక్కడ నుంచి నేను ఇలా హ్యాండ్ ఆర్మ్ రౌండ్ షేప్ అనేది ఇలా ఇచ్చేసాను. అంతే, చాలా ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. చంక దగ్గర పిల్లికలు అయితే మనకి కొంచెం సైడు జాయింట్స్ అయితే పడతాయి. అవి ఎలా ఇవ్వాలో చెప్తాను మీకు. ఇప్పుడు హ్యాండ్లో అనమాట, ఒక సైడు హ్యాండ్లో అనేది మనకి ఫ్రంట్ వైపు చంక ముడతలు రాకుండా ఉండడం కోసం బ్లౌజ్ ఫ్రంట్ వైపు మనం లో తీస్తాం కదా, అది కూడా ఎలా తీయాలో చూపిస్తున్నాను చూడండి. కుట్టు దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఒక హాఫ్ ఇంచు సెంటర్ అనమాట. కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు ఉండేలాగా హ్యాండ్లో అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసుకోవడం వల్ల మనకి హ్యాండ్ దగ్గర చంక దగ్గర ఫ్రంట్ వైపు ముడతలు అనేవి రావు. చూడండి, ఇలా రావాలి. మన గుర్తు కోసం ఒక టక్ అయితే ఇస్తున్నాను. ఇది అంటే ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేసేసుకుందాం. మిగిలిన బ్లౌజ్ పీస్ని అయితే నేను ఈ విధంగా పరుచుకున్నాను. క్రాస్ మనకి అది బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి ముందు క్రాస్ అనేది చూసుకొని బ్యాక్ పార్ట్ని ఒక 2 ఇంచెస్ టేబుల్తో చూడండి, ఇక్కడ 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. 2 ఇంచెస్ మార్క్ చేసుకొని మీకు అర్థం అవడం కోసం నేను ఒక 2 ఇంచెస్ అనేది ఇట్లా మార్క్ చేసి బ్లౌజ్ అనేది కింద బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఈ మిగిలిన పొడవు మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనమాట. బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 2 ఇంచెస్ లెస్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది. ఎవరికైనా మ్యాక్సిమం ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం కొంచెం డిఫరెన్స్లోనే ఉంటాయి, ఆది బ్లౌజులను బట్టి వాళ్ళ చెస్ట్ అండ్ బ్రెస్ట్ సైజుని బట్టి ఉంటుందన్నమాట. చూడండి, క్రాస్ అనేది చూసుకొని మనం ఇలా బ్యాక్ పార్ట్ని పరుచుకొని బ్యాక్ పార్ట్ అనేది ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ మార్కింగ్ అనేది గీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా నేను మార్కింగ్ అనేది ఈ విధంగా పేస్ట్ చేసుకొని మార్కింగ్ అనేది ఇచ్చేస్తున్నాను. మనకి ఫ్రంట్ నెక్ ఇక్కడికి వస్తుందని ఒక ఉజ్జాయింపుగా నేనైతే ఒక లైన్ అయితే గీస్తున్నాను. దీనిలో చిన్న చిన్న మార్పులు అనేది చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పరుచుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది నేను తీసేసాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ముందు స్టార్టింగ్ మనం ఫస్ట్ ఫస్ట్ చూసుకోవాల్సింది నెక్ అనమాట. మనకిచ్చిన ఆది బ్లౌజ్లో ఉక్సుల పట్టీ ఉంది కదా, ఉక్సుల పట్టీని అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకొని చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి స్టిచ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా పట్టుకుంటే మనకు ఫ్రంట్ నెక్ అనేది చూడండి కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. అలాగే ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఒక 4 ఉక్సులు, మనకి ఆది బ్లౌజ్లో 5 ఉక్సులు ఉన్నాయి, దానికి 4 ఉక్సుల దగ్గర నేను మార్క్ చేసుకున్నా. ఇది బండ గుర్తు అనమాట. ఎవరికైనా చాలా సింపుల్గా ఎటువంటి మెజర్మెంట్స్ అనేవి లేకుండా మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. ఒక 4 ఉక్సులు అయితే నేను ఇక్కడికి మార్క్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మెయిన్ డాట్ చూడండి, మనం ఇప్పుడు మెయిన్ డాట్ని ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఉక్సులు పట్టి దగ్గర నుంచి నేను పాదొక్కు 3కి మెయిన్ డాట్, అలాగే డాట్ వెల్లడిపు కూడా పాదొక్కు 3, అలాగే పైకి డాట్ పొడవు కూడా 3 ఇంచులు అయితే నేను మార్క్ చేసుకున్నాను. టేప్ మెజర్మెంట్స్ అనేవి ఈ సైజ్ వాళ్ళకి ఈ మెజర్మెంట్స్ తోటి మనకు ఫ్రంట్ డాట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇంతే. ఇక్కడ వచ్చేసి చంక లో కొంచెం తీస్తే సరిపోతుంది. చూడండి, ఇంకా ఎలాంటి మెజర్మెంట్స్ అవసరం లేదు. మనకి ఆది బ్లౌజ్లో ఫ్రంట్ డాట్ పొడవు అనేది ఈ విధంగా సరిపోతుంది. బ్లౌజ్తో పని లేకుండా మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంతే చూడండి. అలాగే చంక కూడా, చంక వైపు ఒక పావించి మనం ఖర్చు అనేది తీసేసుకుంటే సరిపోతుంది. సైడ్ ఉక్సుల వైపు డాట్ కూడా ఇలా వేసాను. వీడియో అయితే స్కిప్ అయిపోయింది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. మీకు నా పూర్తి video blouse front part cutting video, అలాగే షేప్ పార్ట్ కటింగ్ వీడియో కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్ అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఆది బ్లౌజ్లో మనకు ఫ్రంట్ డాట్ పొడవు కూడా ఇక్కడ మెజర్ చేసి చూపిస్తున్నాను. కరెక్ట్గా సరిపోయింది. మనం ఆది అనేది ఎక్కడ తీసుకోవాలి అయినా కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట నేను తీసుకున్న మెజర్మెంట్స్కి. ఈ విధంగా కూడా బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
చూడండి, ఇది షేప్ పట్టి. షేప్ పట్టి కటింగ్ కూడా నా ప్రీవియస్ వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఒకసారి మన ఛానల్లో చెక్అవుట్ చేయండి. టోటల్గా బ్లౌజ్ కటింగ్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.